హాయ్ అండి, నమస్తే అండి. ఈ శారీ అయితే నేను ఆర్ఎస్ బ్రదర్లో ఆఫర్లు అయితే తీసుకున్నానండి. ఇలా గోల్డ్ బార్డర్ అనేది ప్లెయిన్గా వచ్చింది. వైట్ మీద గోల్డ్ అనేది కొంచెం డల్గా అనిపిస్తుందని దీనికైతే కొంచెం ప్యాచ్ చేద్దామని అనుకున్నానండి. ఆ ప్యాచ్ అయితే ఎలా వేసానో ఇప్పుడు చూపిస్తానండి. ఇది మంచి రామా గ్రీన్ బ్లౌజ్ అండి. ఆల్రెడీ నా దగ్గర అయితే ఉందండి బ్లౌజ్ పీసు, అందుకని ఇది కరెక్ట్గా సెట్ అయిపోతుందని దీన్ని తీసుకున్నాను. వీడియోలో అయితే కొంచెం కలర్ డల్గా అనిపిస్తుంది. కలర్ అయితే మాత్రం మంచి రామా గ్రీన్ అండి ఇది. వీడియోలో అయితే కలర్ మార్పు అనిపిస్తుంది. దీన్ని బ్లౌజ్ అయితే తీసుకున్నానండి. ఇదైతే ఒకటి పావు ఇంచు లెక్కనైతే కొలత పెట్టుకొని ఇలా సన్న పీసుల్లా కట్ చేసుకోవాలండి. మనకి బార్డర్ వేయాల్సిన దాన్ని బట్టి మనమైతే తీసుకుంటే సరిపోతుంది. లావుగా వేయాలనుకుంటే కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలండి. నేనైతే సన్నగానే వేయాలనుకుంటున్నాను. శారీలో ఉన్న గోల్డ్ బార్డర్ అనేది మూసుకుపోకుండా సన్నగా వేద్దాం అనుకుంటున్నానండి. ఈ గ్రీన్ పక్కనైతే గోల్డ్ కలరు మంచి లుక్ అయితే వస్తుందండి. దానికోసమనైతే ఈ గ్రీన్ తీసుకున్నాను నేను. ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా ఒకటి పావు ఇంచు లెక్కన తీసుకొని మొత్తం అంతా కూడా పీసుల లెక్క కట్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా పీసుల లెక్క కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం పీసుల్లా కట్ చేసేసుకోవాలండి. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు జాయింట్ చేసుకోవాలి. మొత్తం ఒక టెన్ పీసులు తీసుకున్నట్లయితే మనకు సరిపోతుందండి. పైన వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్ వేసుకోవాల్సి వస్తుందండి. ఇలా అన్ని పీసులు కూడా జాయింట్ వేసుకోవాలండి. ఉల్టా సీదా చూసుకొని వేసుకోవాలి. ఇవన్నీ ఉల్టా చూసుకొని వేసుకోవాలండి, లేకపోతే కలర్ కొంచెం చేంజ్ అవుతుంది. అన్నీ చూసుకొని ఇలా ఒక్కొక్కటిగా జాయింట్ వేసేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా జాయింట్ చేసేసుకోవాలండి. ఒకే పీస్ లాగా చేసేసుకోవాలి. నేనైతే దీన్ని డబల్ పొరలో వేస్తున్నానండి. ఒకవైపు మాత్రమే ఫోల్డింగ్ చేస్తాను, ఇంకొక వైపు అనేది స్ట్రైట్గా కుట్టేసుకోవచ్చని డబల్ పొర వేద్దాం అనుకుంటున్నాను. అన్నీ కూడా ఇలా జాయింట్ చేసేసుకోవాలండి. మనకి ఎంత వెడల్పు కావాలి ప్యాచ్ అనేది చూసుకొని కట్ చేసుకుంటే సరిపోతుందండి. నేను సన్నగా వేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఒకటి పావు ఇంచ్ అయితే తీసుకున్నానండి. ఇది కూడా నేను డబల్ పొరగా వేస్తానండి, చాలా సన్నగా అయితే వస్తుంది. ఇలా మొత్తం అన్నీ కూడా జాయింట్ చేసేసుకొని ఇవన్నీ కూడా కట్ చేసేసుకోవాలి.
మొత్తం కట్ చేసేసుకోవాలండి. అంతా కూడా ఒకే పీస్ లాగా చేసేసుకోవాలి. శారీ అనేది కుచ్చుళ్ళ దగ్గర నుంచి మొదలు పెట్టుకోవాలండి. పై పార్టు మనము కొలత పెట్టుకుని తీసుకోవచ్చు, లేకపోతే టూ అండ్ హాఫ్ టూ రెండు పావు తీసుకుంటే సరిపోతుందండి. మన హైట్ని బట్టి మనం తీసుకునే కొంగుని బట్టి కొలత తీసుకుంటే సరిపోతుందండి. నేనైతే రెండు పావు తీసుకుంటున్నానండి. ఇప్పుడు శారీకి పళ్ళు పార్ట్లో క్రాసులన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పళ్ళు పార్ట్ని ఒక ఫోల్డింగ్ చేసుకుని ఇలా పై పక్కకి ఒక ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలండి. అంతా కూడా పళ్ళు పార్ట్ మొత్తం. దానిపైన ప్యాచ్ వస్తుంది కాబట్టి ఒక్కసారి ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫోల్డ్ చేసుకుని అంతా కూడా కుట్టేసుకోవాలి. ఇలా పళ్ళు పార్ట్ కుట్టేసిన తర్వాత శారీ పైన రెండు పావు మీటరు లెక్కను తీసుకుని అక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసుకోవాలండి. ఇలా కుట్టడం నేను డబల్ పొర వేస్తున్నాను కాబట్టి ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక సైడ్ అంతా కుట్టేసుకోవాలి. ఒక సైడ్ ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇటు సైడ్ ఫోల్డ్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా కుట్టేసేసుకోవచ్చు. ఇలా ఒక సైడ్ మొత్తం ఫోల్డ్ చేసుకుంటూ కుట్టేసుకోవాలండి. ఇలా ఒక సైడ్ ఫోల్డ్ చేసుకుంటూ మొత్తం అంతా కుట్టేసుకోవాలి. ఇలా శారీ మొత్తం కూడా కుట్టేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి శారీ మొత్తం కూడా. ఇలా కుట్టిన తర్వాత రెండో సైడ్ కూడా కుట్టేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా కుట్టేసుకున్నట్లయితే చీరకైతే కొంచెం మంచి లుక్ వస్తుందండి. మన బ్లౌజ్ కూడా ఈ కలర్ తీసుకున్నట్లయితే బాగా సెట్ అయిపోతుంది. ఈ శారీకి అయితే బ్లౌజ్ వచ్చేసి వైట్ వచ్చిందండి. కాకపోతే వైట్ కన్నా కూడా ఈ గ్రీన్ అయితే బాగుంటుందండి. ఇలా గ్రీన్ సన్నగా ప్యాచ్ వేసాం కాబట్టి గ్రీన్ పక్కన అనేది గోల్డ్ అనేది చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. అంతేకాకుండా శారీ కట్టుకున్నప్పుడు కుచ్చుళ్ళ దగ్గర అనేది కింద కొంచెం కింద కట్టుకుంటాం కాబట్టి వైట్ అనేది కొంచెం మాసినట్టు అనిపిస్తుందండి. అలా కాకుండా ఇలా గ్రీన్ వేసుకుంటే మాపు అంతగా కనిపించదండి. వాష్ చేసుకోవడం అనేది ఈజీగా ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేస్తానండి నేను. రెండు పావు నుంచి అయితే స్టార్ట్ చేస్తాను. ఇది పై పార్ట్ అండి. నాకైతే రెండు పావు వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం హైట్ ఉన్న వాళ్ళైతే రెండున్నర చూసి వేసుకుంటే సరిపోతుంది. ఈ శారీ ప్యాచ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ శారీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. నేను వేసిన ప్యాచ్ కలర్ అయితే మంచి రామా గ్రీన్ అండి.
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేరు కుట్టు కుట్టడం వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా కుట్టుకోవచ్చండి. ఇలా వేసుకోవడం వల్ల లుక్ అయితే చాలా బాగుంటుందండి. చూసారా రెండింటికి డిఫరెన్స్ ఎలా ఉందో? ప్యాచ్ వేయకముందు శారీ ఎలా ఉందో, ప్యాచ్ వేసిన తర్వాత శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.